హాయ్ అండి. ఫస్ట్ అయితే నేనైతే ఒక కడాయి తీసుకున్నాను. కడాయి తీసుకున్న తర్వాత ఆయిల్ అయితే వేసేసుకున్నాను. వేసేసిన తర్వాత ఆనియన్స్ బాగా వేసుకొని బాగా వేయింపుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయింపుకోవాలి. వేయింపుకున్న తర్వాత అయితే నేను పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి వేసిన తర్వాత అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్నాక బాగా పచ్చివాసన పోయే వరకు బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత పల్లీలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసిన తర్వాత అయితే ఇంకా నేనైతే అల్లమును పసుపు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత సాల్ట్ కూడా తగినంత వేసుకున్నాను. వేసుకున్నాక బాగా కలుపుకొని ఒక ఫైవ్ టు ఫైవ్ మినిట్స్ అయితే మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ప్యాలలు అందులో వేసుకొని కలిపేసుకోవడమే. కలిపిన తర్వాత అయితే ఇంకా ఒక టూ మినిట్స్ అయితే లో ఫ్లే ఫ్లేమ్లో పెట్టుకొని అయితే బాగా మగ్గనివ్వాలి. బాగా కరకరలాడుతూ వస్తాయి ప్యాలలు అయితే. ఇక్కడైతే మా పాప తింటుంది చూడండి ఎలా ఉంది. కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.